ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథంలో నుంచి నూట నలభై ఏడో కీర్తన పద్నాలుగో వచనం. నీ సరిహద్దుల్లో సమాధానము కలుగజేయువాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ యొక్క ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నీకు ఒక గొప్ప వాగ్దానం చేస్తున్నాడు. ఏంటి ఆ వాగ్దానము? నీ సరిహద్దుల్లో సమాధానము కలగజేస్తున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ రోజు కీర్తనాధారుడితో దేవుడు ఏ కార్యాన్ని అయితే ప్రజలెడ చేశాడో ఆ కార్యాలను బట్టి ఆయన దేవుని స్తుతిస్తున్నాడు. ఈరోజు దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబాల్లో దేవుని కార్యాన్ని బట్టి నీవు కూడా ఆయన స్తుతించే వ్యక్తిగా ఉండబోతున్నావు. ఎందుకంటే దేవుడు ఈరోజు నీ జీవితంలో అద్భుతాలు చేస్తున్నాడు. ఈ వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. నీ సరిహద్దుల్లో ఆయన సమాధానాన్ని, నెమ్మదిని కలగజేస్తున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు జీవితంలో బైబిల్ గ్రంథం చెప్తుంది, వాళ్ళ రాజ్యము చుట్టూ, వాళ్ళ దేశము చుట్టూ ఒక గొప్ప సరిహద్దులు నిలుపుకునేవాళ్ళు. ఎందుకు నిలుపుకునేవాళ్ళు సరిహద్దులు అని అంటే, శత్రువులు వాళ్ళ మీదకి రాకుండా, శత్రు రాజ్యాంగాలు, శత్రు దేశాలు, శత్రు రాజులు వాళ్ళ మీదకి రాకుండా వాళ్ళ చుట్టూ ఒక ప్రాకారాలని, ఒక సరిహద్దుల్ని వేసుకునేవాళ్ళు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సరిహద్దు ఆ సరిహద్దు అని నా ప్రియ దేవుని బిడ్డలారా మీరు గమనించండి. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, దేవుడు కూడా ఆ దినం వాళ్ళ జీవితంలో సరిహద్దులు వేసి వాళ్ళకి ఎలా సమాధానం కలగజేశాడో, ఈ వాగ్దానం ద్వారా నీతో కూడా, నీ కుటుంబంతో కూడా దేవుడు మాట్లాడుతూ అంటున్నాడు, నీ యొక్క జీవితంలో కూడా, నీ ఇంట్లో కూడా, నీ కుటుంబంలో కూడా, నీ సరిహద్దుల్లో నీకు సమాధానాన్ని కలగజేస్తానంటున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్లో యోబు ఉన్నాడు. యోబు బైబిల్ చెప్తుంది ఏంటంటే, యోబు అన్ని విషయాలుగా దీవించబడ్డాడండి. యోబు కాలంలో చూస్తే పాత నిబంధన కాలంలో ఒక గొప్ప ఆశీర్వాదకరమైన వ్యక్తిని ఎవరిని అంటారంటే, బహు పశువులు కలిగిన వాళ్ళని వీళ్ళు ఆశీర్వదించబడ్డారు, గొప్పవారు అంటారు. దేవుడు కూడా నిజంగా అంతగా ఆశీర్వదించాడు. ఆ బైబిల్ చెప్తుంది, యోబు చుట్టూ, యోబు కుటుంబం చుట్టూ, యోబు పిల్లల చుట్టూ, యోబు ఇంటి చుట్టూ, యోబు పొలము చుట్టూ, యోబు పశువుల చుట్టూ చుట్టూ కూడా ఎప్పుడూ కూడా ఏ అసమాధానం రాకుండా ఆ సరిహద్దుల్లో నెమ్మదిని సమాధానం కలగజేశాడండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, అవును కదా, ఈరోజు యోబులో నుంచి పరిశుద్ధాత్మ వాగ్దానములో మనందరితో దేవుడు ఏం చెప్తున్నాడో తెలుసా అండి? ఒకవేళ నీవు కూడా చాలాసార్లు ప్రియమైన దేవుని బిడ్డలారా కొన్ని వేల రూపాయలు సంపాదిస్తున్నావు, లక్షల రూపాయలు సంపాదిస్తున్నావు, కోట్ల రూపాయలు సంపాదిస్తున్నావు, ఈ చేత్తో సంపాదిస్తూ ఆ చేత్తో పోతున్నాయి. చాలాసార్లు నువ్వు అనుకుంటున్నావు, ఏంటి నా వ్యాపారం ఏంటి, నా ఉద్యోగం ఏంటి, నా చేతి పని ఏంటి, నా జీవితంలో ఎంత వేదనకరంగా ఉంది, ఎప్పుడు చూసినా ఆర్థికంగా ఆర్థికంగా కృంగిపోతున్న పరిస్థితి నువ్వు అనుకోవచ్చు. అయితే నా దేవుడు అంటున్నాడు, ఈరోజు నీ ఇంటి మీదికి, నీ వ్యాపారం మీదకి ఆర్థిక పరముగా ఎన్ని నువ్వు అప్పుల సమస్యలతో ఉన్నావో ఒక దగ్గర నుంచి వస్తే ఏడు దిక్కులు వెళ్ళిపోతూ ఉండొచ్చు. కానీ దేవుడు అంటున్నాడు, ఈరోజు నువ్వు ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచు, ఆయన వాగ్దానాన్ని రిసీవ్ చేసుకో. నా దేవుడు అంటున్నాడు, నీ జీవితంలో, నీ ఇంట్లో, నీ కుటుంబంలో, నీ చుట్టూ ఒక సరిహద్దుల్లో ఆయన అసమాధానం తీసేస్తున్నాడు. ఆ ఆర్థికపరమైన సమస్యను తొలగించి ఓ సమాధానాన్ని ఇవ్వబోతున్నాడండి. బ్లెస్సింగ్స్ ద్వారా నీకు సమాధానం రాబోతుంది, ఆశీర్వాదం ద్వారా సమాధానం రాబోతుంది, దీవెన ద్వారా నువ్వు సమాధానం రాబోతుంది. రెట్టింపు రెట్టింపు బ్లెస్సింగ్స్తో రెండింతలుగా నువ్వు దీవించబడబోతున్నావు. నా ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్లో ఎలీషా అంటాడు. ఎలీషా దగ్గరికి ఓ శత్రు సైన్యం వస్తే ఒక పనివాడు బయటకు వచ్చి ఉదయకాలం చూస్తేనంట శత్రువులు చుట్టూ ఉంటారు. పనివాడు వచ్చి అంటాడు, అయ్యా మన పని అయిపోయింది. కానీ ఎలీషా అంటాడు, ఆ పనివాని కన్నులు తెరవాలని ప్రార్థన చేసి ఇప్పుడు పోయి చూడమంటాడు. చుట్టూ ఏముంది తెలుసండి? ఒక గొప్ప అగ్ని రథాలు గుర్రాలతో నింపబడ్డది, చాలా స్పీడ్గా వెళ్తున్నాయి. అయ్యా, వారికంటే దేవుడు మనకు వేసిన ఈ సరిహద్దుల్లో వేసినటువంటిది ఎంత గొప్ప సమాధానం. అవును కదా, యుద్ధం రాకుండా కన్నులు గుడ్డితనాన్ని కలగజేసి ఒక గొప్ప విజయాన్ని ఇచ్చే దేవుడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, శత్రువుల నుంచి తప్పించాడండి. సాతాను చేతుల నుంచి, కష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందుల నుంచి నువ్వు తొలగించబడబోతున్నావు. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు రిసీవ్ చేసుకుంటుండగా నీ మీదున్న శత్రు సమస్యలన్నీ దేవుడు విడిపించి విమోచించబోతున్నాడు. బైబిల్లో ఈ విధంగా ఉంది. కీర్తనలు ముప్పై నాలుగు ఏడులో యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి రక్షించును. అవును కదండి. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని దూతే మనకి కావలి ఉండబోతుంది. కాబట్టి దేవుని దూత కావలి ఉంటే నీ ప్రయాణంలో సురక్షితంగా ఉండబోతుంది, నీ క్షేమం ఉండబోతుంది. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానాన్ని నువ్వు రిసీవ్ చేసుకుంటుండగా నీ సరిహద్దుల్లో దేవుడు సమాధానాన్ని ఇవ్వబోతున్నాడు. అవునండి, మరి నిజంగా యోబుకి ఏ విధంగా ఆర్థికంగా దేవుడు కంచె, తను, తన పిల్లలు, తన ఇల్లు, తన యొక్క పొలము, తనకున్న పశువులను ఎలా కాపాడాడో, సరిహద్దుల్లో సమాధానం కలగజేశాడో, అంచెలంచెలుగా నువ్వు అలా దీవించబడబోతున్నావు. ఏ శత్రువులైతే ఎలీషా దగ్గరికి చుట్టూ మూగారో దేవుడు అంతకంటే కాపుదలేశాడు, సరిహద్దులు నెమ్మది ఇచ్చాడు, ఏ యుద్ధం లేకుండా కాపాడాడు. వాళ్ళ జీవితంలో చేసిన దేవుడు కష్టాలు, సమస్యలు అనే శోధనలో శత్రువుల నుంచి నేను విడిపించబోతున్నాడు. ఈరోజు నా దేవుడు చెప్తున్నాడు, నా ప్రియ దేవుని బిడ్డ, నీ ప్రయాణంలో అన్ని విషయాల్లో దేవుని దూతలు నీకు తోడుండకపోతున్నారు. దేవుడు నీకు నీ పిల్లలకి అటువంటి కృప, అటువంటి సమాధానము నీ ఇంటికి, నీ కుటుంబానికి, నీ పొలానికి, నీ యొక్క వ్యాపారానికి, నీ పిల్లలకి, ఎవ్రీథింగ్ యేసు నామములో గొప్ప కంచె వేయునుగాక, సరిహద్దులో సమాధానం కలుగజేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు నాయనా. ఈరోజు నీ సరిహద్దుల్లో సమాధానము కలుగజేస్తానని చెప్పారు. ఎంతమంది రిసీవ్ చేసుకుంటున్నారు యేసు నామములో వారి ఇంటి చుట్టూ, కాంపౌండ్ చుట్టూ, వారి వ్యవసాయము, వ్యాపారం, ఉద్యోగము, ఫ్యాక్టరీలు, వారి యొక్క పిల్లలు అంత యేసు నామములో వారికి సమాధానం కలుగునుగాక. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.